వరలక్ష్మి విష్ణు కోసం అంత కష్టతరమైన యాగం చేస్తుంది. అయితే బొట్టు పెట్టాలని హాస్పిటల్కి వచ్చి గదిలోకి వెళ్తూ ఉంటే ధర ఆపేస్తుంది, వేడుకుంటుంది, ప్లీజ్ ధర, ఆయనకి బొట్టు పెడితే కోలుకుంటాడు, ఆయన కోసమే సంకల్ప యాగం చేశాను అంటే అస్సలు వినిపించుకోదు. నువ్వెవరసలు ఆయనకి బొట్టు పెట్టడానికి, నీ వల్లనే విష్ణుకి ఇంత పరిస్థితి వచ్చింది, నువ్వు మర్యాదగా వెళ్తావా లేదా, లేకుంటే కాళ్ళు చేతులు ఇరగ్గొడతాను అనగానే వరలక్ష్మి చాలా వరకు బతిమలాడుకుంటుంది. అయితే ఈ ధర ఏం చేస్తుందంటే ఆ బొట్టును కాస్త విసిరి కొట్టేస్తుంది. అప్పుడు ఇక శివంగిలాగా మీద పడిపోయినట్టు వరలక్ష్మికి పిచ్చి కోపం వచ్చేస్తుంది. ధర చెంప చెళ్ళు అనిపించేస్తుంది. అసలు నీ పర్మిషన్ ఎవరికి కావాలి, నా భర్తను కలవడానికి నీ పర్మిషన్ ఏంటి అని అయితే అంటూ ఉంటే, ఇక ధర వాళ్ళమ్మ ఏయ్ నా కూతుర్నే కొడతావా అని అయితే అంటూ ఉంటే, ఈ పొజిషన్లో ఎవరినైనా కొట్టేస్తాను ముందే చెప్తున్నా, అసలు బొట్టు పెట్టాలి ఆయనకి బాగవుతుంది అని చెప్తుంటే అడ్డుకుంటారేంటి అంటూ ఇంకా విరుచుకుపడుతుంది అనమాట అందరి మీద. ఇక దెబ్బకి నోరు మూసేస్తుంది ధర కూడా. ఇంకా అక్కడ ఉంటే గొడవలు ఎక్కువైపోతాయని అజయ్ వరలక్ష్మిని పక్కకు తీసుకువెళ్ళి నందిని అజయ్ మాట్లాడతారు. వరలక్ష్మి చూస్తున్నావు కదా, లేనిపోని నిందలు ఎక్కువైపోతాయి, గొడవలు ఎక్కువైపోతాయని ఒక ఉపాయం అయితే చెప్తాడు. ఒక స్ట్రెచ్చర్ తీసుకొచ్చి అందులో ఒక డెడ్ బాడీ అన్నట్టుగా వరలక్ష్మిని పడుకోబెట్టి విష్ణు ఉన్న గదినికైతే తీసుకుని వెళ్ళమని చెప్తాడు. ఆ నర్స్తో మాట్లాడి ఆమె కూడా హెల్ప్ చేస్తానని అంటుంది. అయితే మొత్తానికి విష్ణు దగ్గరకైతే ఒక డెడ్ బాడీ లాగా వరలక్ష్మి ఆ గదిలోకి వెళ్తుంది. ఇక విష్ణుని చూసి చూడగానే వరలక్ష్మికి కన్నీరు ఆగదు. తన భర్త ఆ స్థితిలో ఉండడం చూసి తల్లడిల్లిపోతుంది. అయితే నర్స్ ఏం చెప్తుందంటే, అమ్మ 10 నిమిషాలు మీకు టైము, అంతకన్నా ఎక్కువ టైం అయితే మేము ఇవ్వలేము, ఈ 10 నిమిషాల్లోనే మీరు ఆయనకి బొట్టు పెట్టి బయటకు వచ్చేసేయండి అనేది చెప్పగానే ఇక విష్ణుని చూస్తూ వరలక్ష్మి తనతో మాట్లాడుతూ, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటి, నా వల్లనే మీకు ఇలాంటి దుస్థితి అని చెప్తే దేవుడు బొట్టు అయితే పెట్టి పూజారి గారు ఏం చెప్పారో తెలుసా, మనది జన్మ జన్మల బంధమంట, నువ్వే నా భర్త వంట, నేనే నీ భార్యనంట అని అయితే చెప్తూ ఉంటే ఆ మాటలు కాస్త వైష్ణవి వినేస్తుంది. వైష్ణవి కూడా అర్థం చేసుకుంటుంది, ఓహో వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారా, అసలు వరలక్ష్మి ఆంటీ ఉంటే మా నాన్నకి ఏదో జరిగిపోతుంది, మా నాన్నమ్మ అనుకుంటుందా అని అయితే అనుకుంటూ ఆ పాప కూడా ఆశ్చర్యపోతుంది. మా అమ్మ వరలక్ష్మి అని నాకు అర్థమైపోయింది, నాకు ఎలాంటి అమ్మ అయితే అమ్మగా ఉంటే బాగుంటుంది అనుకున్నాను, ఆమె మా అమ్మ అని నాకు తెలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది అన్నట్టు వైష్ణవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.